హాయ్ అండి, welcome to Hasini Rachapudi. ఈరోజైతే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. మనం అరటిపండు తింటూ ఉంటాం కదా, తిన్న తర్వాత తొక్కనైతే పడేస్తూ ఉంటాము. కానీ ఆ తొక్క వల్ల చాలా బెనిఫిట్స్ అండి. అది ఏంటో చూద్దాం. మనం తొక్కను పడేయకుండా ఈ విధంగా చెయ్యండి. ఆ అరటిపండు తొక్క పైన మనం కాఫీ పొడి, ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే ఈ విధంగా వేసేసేయండి. ఇలా కాఫీ పొడి వేయడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అండి. ఇలా వేసేసిన తర్వాత ఈ తొక్కనైతే మన ఫేస్కి లేదంటే హ్యాండ్స్కు ఇలా కనుక బాగా మసాజ్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే ఒక్కొక్కసారి మొహం అనేది వాడిపోయినట్లుగా, పొడి బారిపోయినట్లుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా కనుక చేసామనుకోండి, ఇలా బాగా మసాజ్ చేసేసి ఆరిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక ట్వంటీ మినిట్స్ కానీ మన వీలుని బట్టి పెట్టేసుకొని ఆరిన తర్వాత ఒకసారి కడిగేసి మనము ఈ విధంగా కనుక చేసామనుకోండి, చూడండి ఎంత స్మూత్గా షైనీగా వస్తుందన్నమాట. స్కిన్ కూడా చాలా బ్రైట్గా అయిపోతుంది, న్యాచురల్ లుక్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.